ఫ్రెండ్షిప్ బాగా వాల్యూ ఇస్తాడు. Happy birthday Venkat.
జనరల్గా ఏంటంటే అది కూర్చొని టైప్ చేయమంటే ఎంతైనా టైప్ చేస్తా, కంప్లైంట్లు కొట్టమని ఏదైనా చేయమంటే చేస్తా, కానీ చెప్పమంటే చెప్పలేదు. అంటే ఏదైనా సబ్జెక్ట్ మీద చెప్పమంటే మాట్లాడచ్చు. కానీ నేను మనం అందరం కలిసి మన వెంకట పుట్టినరోజు కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మన కలయిక కూడా డిఫరెంట్ ఫీల్డ్ నుంచి మనం ఉన్నాము. ఎందుకంటే నేను ఒక జర్నలిస్ట్ గా పనిచేస్తాను ఒక నైన్టీన్ ఇయర్స్, పంతొమ్మిది సంవత్సరాలు. ప్లస్ దీంతో పాటు ఇప్పుడు లాయర్ గా కూడా మీరు పనిచేస్తున్నాను. ప్రజెంట్ లాయర్ ని బాపట్ల, advocate practicing at Bapatla Bapatla court, అలాగే present standing counsel Bapatla municipality. మాకు వెంకట మేము పోతారు ఒకే జర్నీ చేస్తున్నాము. ఏది జర్నలిస్ట్ ఫీల్డ్ లో మేము ఇద్దరు ఛానల్స్ లో వాటిలో పనిచేసాం. మిత్రులందరితో నేను కలిసి పనిచేసిన అనుభవం నాకుంది. ప్రజెంట్ అయితే మాత్రం ఓన్లీ అడ్వకేట్ గానే ఉన్నా ప్రజెంట్. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం అందరూ ప్రొఫెషనల్స్. మనం ఏదైనా మేకింగ్ చేయాలన్నా, బ్రేకింగ్ చేయాలన్నా, ఏదైనా చేయాలన్నా మీరు అన్నారే ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క లా ఫీల్డ్. మీరు మనం లా ఫీల్డ్కి రావడానికి కొంతమంది ఏమో జనరల్ గా ఏమంటారు యాజ్ ఎ స్టూడెంట్ గా వస్తారు, కొంతమంది ఎక్స్పీరియన్స్ మీద వస్తారు, కొంతమంది కొన్ని సాధించాలనే ఉద్దేశంతో వస్తారు. ఎవరికి వాళ్ళకి వాళ్ళ యొక్క గోల్స్ ఉంటాయి. Same in the same field ఇక్కడ కూడా కూడా అన్ని కూడా లాయర్ గా చేయలేని కొన్ని జర్నలిస్ట్ గా చేస్తాం. జర్నలిస్ట్ గా మీరు లాయర్ గా ఒక విషయాన్ని మీరు ప్రూవ్ చేయాలనుకుంటే చాలా టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది? ఒక్కొక్కటి టెన్ ఇయర్స్ పడుతుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది, ఫైవ్ ఇయర్స్ పట్టచ్చు. Instant justice we can't do anything. ఎందుకంటే ఇన్స్టెంట్ జస్టిస్ అనేది మనం వచ్చిన క్లయింట్ కానీ వాళ్ళకి కానీ మనం ఇవ్వలేము. అది జర్నలిస్ట్ ఫీల్డ్ లో కొన్ని మనం ఇమీడియట్లీ గా మనం రిజల్ట్ చూపించగలం. అంటే కంపేర్, నేను ఆ ఫీల్డ్ చూశాను, ఈ ఫీల్డ్ చూశాను. ఇన్స్టెంట్ గా ఏదన్నా ఏర్పడింది అనుకోండి, ఇప్పుడు ఇన్స్టెంట్ జస్టిస్ కావాలి కొంతమందికి. ఎట్లా అంటే ఏదో జరిగింది కోర్టుకి తీసుకెళ్ళి మరి అవన్నీ చేయలేం కదా, అంతే కదా. ఒక అదే జర్నలిస్ట్ గా, ఎందుకంటే ఇప్పుడు జర్నలిస్ట్ గా ఏదైనా సమస్యలు పరిష్కారం వచ్చినా భార్యాభర్తలు కానీ కొట్లాట గొడవలు కానీ ఏమైనా కానీ అన్ని కోర్టులు పరిష్కరించవు. మీరు అబ్జర్వ్ చేస్తారేమో చాలా వరకు జర్నలిస్ట్ సోదరులు దగ్గరకు వచ్చిన సమస్యల్ని ఆ, పరిష్కారం అవుతాయి. ఎందుకు పరిష్కారం అవుతాయి అంటే వాళ్ళకున్న అనుభవాలు కానీ అవి కానీ కొన్ని చేయగలం. అంటే నేను వాటిలో పనిచేస్తున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. కాకపోతే దా జర్నీ ఎట్లా చేయాలి అన్నది మాత్రము సేమ్ ప్యారలల్గా ఇద్దరు చేయొచ్చు. దీనికి కూడా ఎవరి యొక్క అంటే బర్త్డే ఫంక్షన్ మిగతా గురించి మాట్లాడకూడదు, కానీ మనం మనమే ఉన్నా కదా, టైం పాస్ అవ్వాలి కదా. అంటే చెప్తున్నాను, జనరల్ గా మనం కొన్ని కేసుల్లో వాటిల్లో ఫాలో అయ్యేటప్పుడు మనకి కోపం తెప్పించే అంశాలు కొన్ని ఉంటాయి. ఇంకోటి ఏంటంటే సాధన పరంగా చేయగలిగే అంశాలు కొన్ని ఉంటాయి. అవన్నీ ఏంటంటే ప్రాక్టీస్ మీద వస్తాయి. ప్రాక్టీస్ మీద ప్రాక్టీస్ ఇంపార్టెంట్.
చిన్నపిల్లలు.
వాళ్ళని వాళ్ళు పూర్తి చేసుకుంటూ ఎవరి బాధ్యతలను వాళ్ళు పూర్తి చేస్తూ ఉంటారు. కాబట్టి Rakesh గారు వచ్చి ఈ కేక్ కటింగ్ అయిపోయేదాకా మీరు మాట్లాడి వాళ్ళ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని బాధ్యత వహించవలసిందిగా Rakesh గారిని కోరుతా ఉన్నాం. గోపి గారు, బండ్రెడ్డి గోపి గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి రావాలి. ఇంకా వెనక ఇంకా ముగ్గురున్నారు మాట్లాడాల్సిన వాళ్ళు.
పుట్టినరోజు జరుపుకుంటున్న మా సోదరుడు పలసా వెంకట్ I news రిపోర్టర్గా పనిచేయడంతో పాటు న్యాయవాదిగా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఇప్పుడు ఫైనల్ చేస్తున్నారు. న్యాయవృత్తిలో కూడా ఇదే విధంగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మీడియా రంగంలో పనిచేస్తూ పేదల కష్టాలను అనేక విధాలుగా ఎవరు కష్టాల్లో ఉన్నా ఆ కష్టాలను అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి కష్టాలను వారి సమస్యలను పరిష్కరించడంలో మా వాడు పలసా వెంకట్ చాలా కృషి చేస్తూ ఉన్నాడు. ఇలాగే మున్ముందు ముందుకు వెళ్ళి మరింత మందికి సేవ చేయడంతో పాటు మీడియా రంగంతో పాటు న్యాయ వృత్తిలో కూడా రాణిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Okay, very good.
అందరికీ ముందుగా నా నమస్కారాలు. మరి నా పేరు పర్రే కోటయ్య. నేను జేపీ భారత పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ సమావేశం బర్త్డే విశేషత ఏంటంటే, వెంకట ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు మేమిద్దరం అన్నదమ్ములుగా చదువుకున్నాం. మరి ఎప్పుడు కూడా మా ఇద్దరి మధ్య విభేదాలు కానీ ఏ విధమైనటువంటి గొడవలు కానీ లేదు. ఇద్దరం ఇప్పుడు కూడా కలిసి పనిచేస్తూనే ఉన్నాం. ఎక్కడే కాదు, మరి మంత్రివారిపాలెంలో ఏదైనా కార్యక్రమాలు జరిగితే కనుక ప్రతి ఫంక్షన్లో మేమిద్దరం తప్పక హాజరవుతాం. నేను పిలిచినా వస్తాడు, మరి అతను పిలిచినా నేను వస్తాను. మరి ఎప్పుడు కూడా స్నేహభావం కలిగి ఉంటాము తప్ప మరి ఎప్పుడు కూడా గొడవలకు కానీ ఎటువంటి తావు లేకుండా మా ఫ్రెండ్షిప్ ఇలాగే కొనసాగుతుంది. ఈరోజు మరి ఈ బర్త్డే సందర్భంగా మరి వెంకటికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
చాలా స్పెషలైజేషన్ దాదాపు మనం చెప్పుకోవాలి. మరి మిత్రులు ఇద్దరు కూడా పదో తరగతి వరకు ఒకే విధంగా అంటే దాదాపు అన్నదమ్ముల్లాగా ఉండి వారి జీవితాన్ని గడిపినందుకు అలా అలా జరిగిందని చెప్పుకోవడం.
మరి వచ్చింది
వెంకట గారి
చేస్తున్నా, స్టార్ట్ చేస్తాను.
జన్మదిన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహిస్తున్నందుకు, అదేవిధంగా మన మిత్రులు జర్నలిస్టులు, అలానే కాబోయే లాయర్స్ వీళ్ళంతా కూడా ఈరోజు ఇచ్చేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు, అలానే జయప్రదం చేస్తున్నందుకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయిపోయింది, కట్ చేయండి, అయిపోయింది, కట్ చేయండి, వెంకట్ కట్ చేయండి. ఒక ఒక త్రిభుజాకారంలో చిన్న బిట్టు కట్ చేయండి, ఎందుకంటే అది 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 డిస్టర్బెన్స్ కాకూడదు. వెంకట్ గారు ఈ రెండు వృత్తుల్లో కూడా సమాజ సేవకి మరియు పేదల వైపున, ఓకే మూడు బాబు మాకు రెండు రెండు ప్రొఫెషనల్స్, జర్నలిజం అండ్ ప్రత్యేకంగా న్యాయమూర్తి వృత్తి నుంచి ఇక్కడి నుంచి కూడా అదేవిధంగా సర్వీస్ చేయాలని వారు వారి పిల్లల్ని కూడా ఆశిస్తున్నటువంటి మా ముందున్న సభలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా కోరుకుంటున్నటువంటి విషయం అమ్మ. మీరంతా కూడా ఇదే విధంగా అనేక పుట్టినరోజులు చేసుకుంటూ ప్రజలకి సేవ చేస్తూ అట్లానే ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తూ న్యాయవాద వృత్తిలోనూ అలానే ఈ కళారంగంలో కూడా బాగా మేము అభినందిస్తా ఉన్నాం. ఈ తర్వాత కళారంగానికి సంబంధించినటువంటి ఏదో ఒక అంశాన్ని, లేకపోతే సీరియల్లో జరుగుతున్నటువంటి అంశాలు కానివ్వండి, కళారంగానికి సంబంధించిన అంశాలు కానివ్వండి, వెంకట్ గారు మనకి ఇక్కడ యాక్ట్ చేసి మరి చూపిస్తాడు. చూపించాలి చూపించాలి దయచేసి. అదే ముందుగానే ఏదైనా ఏదైనా కిడ్నాప్ సీన్ కానివ్వండి, లేకపోతే డైలాగ్ సీన్ కానివ్వండి. ఎందుకంటే వెంకట్ గారు ఏంటంటే ఇక్కడ ఒక అన్న చెప్పాడు ఇందాక, చాలా బాగా మాట్లాడతాడు, బాగా మాట్లాడటం మేము ఇంతవరకు చూడాల. ఈ త్రీ ఇయర్స్లో వెంకట్ కామ్గానే ఉన్నాడు, కానీ కనీసం నవ్వు కూడా మేము పెద్దగా పరిశీలించాల. అందువల్ల ఈ స్టేజీ మీద ఇప్పుడు ఇతను సీరియల్ లేకపోతే కళారంగానికి వెళ్ళాలి, పెద్ద తెర మీదకి వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాం కాబట్టి వారి యొక్క ప్రదర్శనని మన ముందు ఇప్పుడు ప్రదర్శించాలి. కొంచెమే జస్ట్ డైలాగ్ కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి, ఏదో ఒకటి యాక్షన్ తర్వాత ముందర తర్వాత అట్లానే వీళ్ళ పిల్లల పేర్లు ఏంటి వెంకట్? శ్రీలే, గీతాశ్రీ, మిథునశ్రీ. వీళ్ళిద్దరు కూడా బాగా చదువుకొని అభివృద్ధి కావాలని చెప్పి కూడా సభాముఖంగా ఆలోచిస్తున్నటువంటి ఆ వాళ్ళ తరఫున కూడా నేను మొత్తం చెప్తా ఉన్నాను, అభివృద్ధి కావాలి, బాగా చదువుకోవాలని. అమ్మ మీరు కూడా ఇప్పుడు కేక్ కటింగ్, రాకేష్ గారు కేక్ పెట్టవా? బిట్వీన్ జర్నలిస్ట్ అండ్ లాయర్స్ కానీ, అతని కళా రంగాన్ని కానీ కనీసం పది నిమిషాల సేపు పది నిమిషాలు మాట్లాడాలి. దయచేసి వెంకట గారు టైం పెట్టుకోండి, పది నిమిషాలు మాట్లాడాలి. కాదు, ఏం కాదు, పది నిమిషాలు.
నా తోటి మిత్రులందరికీ కూడా నా తోటి మిత్రులందరికీ శుభ సాయంత్రం. ఈ పుట్టినరోజు ఇలా చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకం. దీనికి మరి ముఖ్యంగా మా ఫ్రెండ్ అయినటువంటి Rakesh గారు దీన్ని ఆర్గనైజ్ చేశారు. చాలా చక్కగా చేశారు. నేనైతే ఊహించలే ఇంత బాగా చేస్తారని. నిన్న ఒకటే అడిగాడు, రేపు అవైలబుల్గా నాకు నాలుగు గంటలకు టైం ఇవ్వగలుగుతారా అని చెప్పేసి. ఓకే అన్న, ఏదో కాసేపు కూర్చొని ఏదో టీ తాగుతాను లేకపోతే ఇట్లా మాట్లాడుకుందాం అందుకోసం అన్నారేమో అనుకున్నా, కానీ ఇంత గ్రాండ్గా చేస్తారని నేను అనుకోను. అయితే వాళ్ళంతా ఆల్రెడీ మాట్లాడేసుకున్నారు మా న్యాయ నిపుణులందరూ, ప్యానల్ ప్యానల్ మెంబర్స్. అంటే మా ప్యానల్ మేము ఎంతమంది అయితే ఉన్నామో కలిసి ఉండేవాడు ఒక ప్యానల్గా మేము అనుకోవడం జరుగుతుంది. అదేదో జోక్గా అనుకున్నా అది కంటిన్యూ అవుతానే ఉంది. ఫస్ట్ ఇయర్లో అనుకున్న ఆ మాట, మేము ప్యానల్గా ఉండి ప్రతి ఒక్కరికి కూడా న్యాయ సలహాలు, న్యాయ సందేహాలు, అదేవిధంగా సమాజంలో మనం ఎలా ఉపయోగపడగలుగుతాం, మనం చేస్తున్న వృత్తి కనీసం కొంతమందికైనా మనం న్యాయ సలహా ఇచ్చి వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఫస్ట్ జోక్గా అనుకున్నాం. అది కాలక్రమేణా రోజు రోజుకి మాలో నర నరాన ఇంకిపోతా ఉంది. ఎంతలా అంటే అది చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు. ఫస్ట్ ఫస్ట్ ఇయర్లో అయితే మేము కష్టపడి బాగా రా చదివి రాత్రి బళ్ళు కష్టపడి రాస్తా ఉన్నాం. అయితే మా కంటపడింది ఒకటి, ఎట్లయినా జర్నలిస్ట్ బుద్ధి పోనిసుకోం కదా, పేపర్లు పెట్టి రాస్తా ఉన్నారు. మేమేమో రేత్రి పగలు టెన్షన్ పడతా ఏంది పరిస్థితి ఏంది పరిస్థితి కష్టపడతా వాళ్ళు రాసుకుంటా ఉన్నారు. మా కంటపడింది, మేము దాన్ని సహించం కదా, దాన్ని కొద్దిగా యూనివర్సిటీ స్థాయిలో దాన్ని తీసుకెళ్ళి దాన్ని కట్టడి చేయడం కూడా జరిగింది. తర్వాత నుంచి కూడా కదమ వాళ్ళు కూడా కష్టపడే విధంగా మనం న్యాయ విద్య ఏదో టెన్త్ క్లాస్లో ఓపెన్ డిగ్రీయో లేకపోతే ఓపెన్ ఇంటరో ఏదో సర్టిఫికేట్ కోసం చేయకూడదు అనే అవేర్నెస్ని తీసుకొచ్చాం. మనం ఒక న్యాయ విద్యను అభ్యసిస్తున్నాము, వెళ్తున్నామంటే మనందరికీ కూడా ఒక స్పెషల్ మన మనసులో దాగి ఉంటేనే మనం ఆ స్టెప్ తీసుకోగలుగుతాం. లేదంటే న్యాయ విద్య జోలికి ఎవరు వెళ్ళరు దాదాపుగా. ప్లస్ ఇంకొకళ్ళు వెళ్తారు, ఎవరంటే బాధితులు. సమాజంలో న్యాయం దొరక్క న్యాయం కొనుక్కోలేని పరిస్థితుల్లో సమాజంలో ఏవైతే న్యాయ అన్యాయాలు చూస్తూ ఉంటారో వాళ్ళు నిర్ణయించుకుంటారు, మనం న్యాయంగా పోరాడాలన్న ఉద్దేశం చేసేవాళ్ళు ఉంటారు. ఆ కావాలి ఆ కోవలోనే మేమందరం కూడా ముందుకెళ్ళడం జరిగింది. మా అభిప్రాయాలన్నీ కలిసినాయి కాబట్టి ఇప్పటికి కూడా థర్డ్ డిగ్రీ అయిపోయింది ప్రస్తుతం, అయినా కూడా ఇప్పుడు కూడా కలిసి ఉంటున్నాం. అంటే ఒకటే ఏం, న్యాయం న్యాయ సలహాలు ఇవ్వాలి, కొంతమంది అవేర్నెస్ చేయాలి, ముందుకెళ్ళాలి. నేను జర్నలిస్ట్గా దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నా. జర్నలిస్ట్గా చేయలేని ఏ విధంగా చేయగలము, ఇంకా ఏమున్నాయి భవిష్యత్తులో చేయాల్సిన అనేది చూస్తే న్యాయ విద్య ఇది కూడా మనం చేయగలిగితే చట్టపరంగా చేయాల్సింది చేయాలి అన్న ఉద్దేశంతో ముందుకు వచ్చాం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నా మనస్తత్వం ఏంటంటే మనం ఇరిగేసుకుని కూర్చోకూడదు. నేను ఇదే చేస్తా, నాకు ఇదే తెలుసు అనే మెంటాలిటీ కొంతమంది దగ్గర ఉంటుంది. అలా ఉండకూడదు. మన సమాజంలో ఇప్పుడు పోటీగా పోటీలో పాల్గొనాలి, సమాజంలో మనం రాణించాలి, సమాజానికి మనం ఏదన్నా చేయాలి మన వంతుగా అంటే we can every every one ప్రతిదీ చేయగలిగి ఉండాలి, ప్రతిదీ నేర్చుకోవాలి. మనం ఎప్పుడు విద్యార్థులమే, మనం ఏదైనా చేయగలుగుతాము అనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు చాలా వృత్తులు చేస్తున్నా. నేను చేసిన బహుశా మీరందరూ చేసి ఉండరు కూడా. ఆఫర్ వచ్చింది, ఎస్ I can do, నేను చేస్తా, ముందుకు వెళ్ళిపోతా. తెలియకపోవచ్చు, అనుభవం నేర్పిద్ది, ఆకలి నేర్పిద్ది, పేదరికం నేర్పిద్ది. పుట్టిన పేదరికంలో పుట్టిన, ఆకలితో పుట్టిన మనం ఏదైతే సమాజంలో ఎదుర్కొంటామో అప్పుడు మనం ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం ప్రతి విషయాన్ని కూడా. నేను అయ్యే నేర్చుకున్నా. సో మనందరం ఇక్కడ కలిసామంటే నా మనస్తత్వం లాగానే ప్రతి ఒక్కళ్ళు, నా ఫ్రెండ్స్ కూడా అదే మనస్తత్వంలో ఉండబట్టే మనం ఇక్కడ కలిసినాం. నాతో ఒక్కసారి పరిచయం అయితే నాతో జర్నీ చేయాలని అనుకుంటారు కానీ ప్రతి ఒక్కళ్ళు నాతో తెలుసుకోవాలి అనేది ఉండదు. అది నా నా మనస్తత్వం అవ్వచ్చు, ఎదుటి వాళ్ళ మనస్తత్వం కూడా అవ్వచ్చు. నా నా విషయానికి వచ్చేసరికి అలా ఉంటుంది. నాకు రీసెంట్గా Rakesh గారు అయితే బాగా కనెక్ట్ అయిపోయారు ప్రతి విషయంలో కూడా. ప్యానల్ పక్కన పెడితే మనస్తత్వాలు అయితే బాగా కలిసిపోయి ఉన్నాయి ప్రతి విషయంలో. నేను నేను సజెషన్ చేస్తాను కొన్ని కొన్ని విషయాల్లో, నాకు కొన్ని గైడెన్స్ ఇస్తూ ఉంటారు. ఆ విధంగా ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అదేవిధంగా చంటి సీనియర్ అంటే జర్నలిస్ట్, అంటే బాగా క్లోజు, నేనే ఫీల్డ్లోకి తీసుకొచ్చున్నాను. నైన్టీ నైన్ టీవీలో చేస్తాను. ప్రతి విషయంలో కూడా డేర్ మేమిద్దరం కూడా ఏదైనా చేయాలి అంటే చేసేస్తాం, దేనికైనా సిద్ధం, అట్లా ఉంటాం అన్నమాట. ఆ విధంగా మేమంటే చేయాలనుకుంటే చేసేస్తాం. Thank you one and all.
ఇప్పుడు దాకా చెప్పింది అదే కదా.
యాక్షన్.
ఈ సందర్భంగా వెంకట్ గారు మనకి ఆయన యొక్క జీవిత రహస్యాలన్నీ మన ముందుంచారు. అట్లానే ఒకే రంగంలో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఎవరు కూడా గిరిగీసుకొని వారి యొక్క స్థానం నాది ఇదే అట్లానే ఉండాలి అనే అంశాన్ని పరిస్థితుల్లో అన్ని రకాలు బహుముఖ ప్రజ్ఞాశాలి అని నాకు అందరూ చెప్పారు కూడా ఆయన రాణించి అట్లా ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి మనిషి. అలానే మనం చెప్పుకోవాల్సిందల్లా రాకేష్ గారికి అలానే వెంకట్ గారికి ఉన్నటువంటి సంబంధం. దాని వేరు వెంకట్ గారు
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks అండి. Happy birthday Chinni.
అయితే మీ డాడీ గురించి
Happy birthday, daddy.
Okay, thank you. అలానే అందరూ కూడా ఒకసారి ఒకే రథం తోటి, అంటే చిన్నపిల్లలు మనకి ఇందాక మన మిత్రులు ఎవరో చెప్పారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా చిన్నపిల్లల నుంచి ఇప్పుడు దాకా ఒకే విధంగా మీరు ఎన్ని క్లాసులు మీరంతా ఒకే విధంగా ఉన్నట్లు చిన్నపిల్లలాగా హ్యాపీ బర్త్డే వెంకట్ గారు అనాలి.
L K K G to P G.
ప్రదీపే దీనికి రథం ఇచ్చేది. ప్రదీప్ రథం ఇయ్యాలి, నువ్వు అది వదిలే.
Rakesh అని మాట్లాడిన తర్వాతే మాట్లాడలేదు.
One two three, happy birthday Venkat గారు అనండి మీరే.
Happy birthday to you Venkat గారు.
పుట్టినరోజు. Happy birthday to you, happy birthday.
okay,
అయిపోయింది.
మాకు ఇచ్చినటువంటి పాత్ర.
ఈ హోటల్ ఓనర్ వాళ్ళ అబ్బాయిని. వెంకట్ గారికి నాకు ఇప్పుడు కాదు, ఆయన ఆంధ్ర కంప్యూటర్స్ పెట్టిన దగ్గర నుంచి, అంటే మాది ఎస్టీడీ బూత్ ఉండేది ఇక్కడ, వాళ్ళ ఎదురు కంప్యూటర్ షాపు, అట్లా పరిచయం. అక్కడి నుంచి చాలా ఇయర్స్, దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతున్నట్టు అప్పటి నుంచి నాకు పరిచయం. అయితే బాగా క్లోజ్ అయ్యింది అయితే ఈ లాలో జాయిన్ అయిన తర్వాత మేము కలిసి ట్రావెల్ చేయడం స్టార్ట్ చేసాం. ఆ ట్రావెలింగ్లో ఈ ట్రావెలింగ్ మాకు లైఫ్ టైం ఉండిద్ది అనేది నాకు అనిపించింది. ఇప్పటి వరకు మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఒకరికొకరికి సజెషన్స్ ఇచ్చుకోవటం, అలాగా నాకు చాలా, అంటే నాకు ఉండే ఫ్రెండ్స్ చాలా తక్కువ, ఫింగర్ టిప్స్ మీద కౌంట్ చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళ వాళ్ళల్లో వెంకట్ గారు ఒక ఒక ఫ్రెండ్ నాకు. సో యాక్చువల్గా నేను హెల్త్ గురించి చాలా సెమినార్స్ ఇట్లాంటివి ఇస్తూ ఉంటాను, కానీ ఇట్లా జనరల్ ఇలాంటి సందర్భాల్లో నేను ఏం మాట్లాడేది ఎక్కువ మాట్లాడేది లేదు. సో ఇప్పుడు అసలు ఇప్పుడు బర్త్డే కాబట్టి ఓన్లీ దీనికి దీనికి సంబంధించిందే మాట్లాడుకుందాం. So once again happy birthday Venkat గారు, thank you. అందరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఫోన్ చేశారు, ఇలా ఫంక్షన్ ఏర్పాటు చేస్తే మాకు టైం ఇవ్వండి మీరు రాండి అని చెప్పేసి. నేను నేను ఇక్కడికి వచ్చేసరికి షాక్ అయ్యా. అప్పటికి ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, ఏంది ఇంత ఏర్పాట్లు చేశారు, నేను నా పని లేదు ఏదో ఏదో డైలాగ్ ఉంటుంది చూడండి, నా అందరికీ నేను ఏదో మర్చిపోయాను, మాడిపోయిన దోశ తింటా ఉంటే ఇదేం దోశ డైలాగ్ ఉంటుంది చూడండి. నేను ఆ విధంగా నేను వచ్చేసరికి షాక్ అయ్యా, అరే ఇంత ఏర్పాట్లు చేస్తా ఉన్నారు మా న్యాయ విద్యార్థులు, న్యాయ న్యాయ నిపుణులందరూ కూడా, ఇన్నాళ్ళు పనిచేసిన మా జర్నలిస్ట్ మిత్రులు కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అప్పుడప్పుడు ఫోన్ చేసేది.
మాడిపోయిన మసాలా దోశ తింటా ఉంటుంది.
విత్ ఇన్ వన్ మినిట్లో వచ్చారు. అంత ఫాస్ట్గా వచ్చారు అంటే నా మీద ఉన్న మీకు ఆ నమ్మకం, ఆ మంచితనం, మన జర్నలిస్టులో ఉన్న బాండింగ్ నాకు బాగా అర్థమైంది. అంటే మనిషికి డబ్బే కాదు, మనిషి మీద నమ్మకం నమ్మకం కూడా ఉండాలి. అంటే ఇదే నిదర్శనం అనమాట. నేను ఫోన్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా విత్ ఇన్ వన్ మినిట్లో వచ్చారు. ఎక్కడ రైలు పేటలో ఉన్నా కానీ, లేదంటే ఇంకో పనిలో ఉన్నా కానీ, ఎక్కడన్నా ఉంది, ఎంత పనైనా మానుకొని విత్ ఇన్ వన్ మినిట్లో వచ్చారు అంటే అది నా యొక్క మంచితనం, అదేవిధంగా మీ యొక్క మంచితనంతో నేను చేసిన ఈ ఫ్రెండ్షిప్ ఇన్ని సంవత్సరాల జర్నీలో నాకు బాగా అర్థమైంది. సో ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తూ ఉన్నాను. అదేవిధంగా మధ్యలో ఒక గొప్ప వ్యక్తిని మర్చిపోయా మాట్లాడుకోవడం, మా అన్న లక్ష్మీనారాయణ. అతను నాకు జర్నలిస్ట్ గురువు గారు. ప్రతి ఫీల్డ్లోనూ కూడా రాజకీయాలు ఉంటాయి, పోటీలు ఉంటాయి, ఇంకా ఎదిగిపోతున్నారన్న కొంత జల్సీలు కూడా ఉంటాయి. అలాంటి టైంలో కూడా టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఓనమాలు నేర్చుకోవడానికి జర్నలిస్ట్గా వచ్చినప్పుడు నేనున్నాను నీకు అని చెప్పేసి మా అన్న దగ్గరికి తీసి నాకు కొంత గురువు గారుగా నాకు వెన్నుదన్ని ప్రతి విషయం కూడా మనం ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా అయితే మనం మన యొక్క టార్గెట్ రీచ్ అవ్వగలుగుతాం అనేది నాకు వెనకాల బ్యాక్ బోన్గా నాకు ఇప్పుడు వరకు కూడా స్టిల్ now నేను న్యాయ విద్యలోకి వచ్చాను అంటే అతను నాకు ఇన్స్పిరేషన్. ప్రతి విషయంలో కూడా ఆయనే ఫాలో అవుతూ ఉంటాను. నేను ఒకసారి ఎంటర్ అయ్యానంటే ఆయన ఆయన ఏం చేస్తున్నాడు అనేది నేను గమనిస్తూ ఉంటాను, ఆ బాటలో నేను నడుస్తూ ఉంటాను అనమాట. అదేవిధంగా రాజకీయాల్లో ఉంటాడన్న అన్న కూడా మల్టీ టాలెంటెడ్ పర్సన్, కింద కింద నుంచి వచ్చిన వ్యక్తి ఆయన. ఒక సాధారణ ఫోటోగ్రాఫర్, ఫంక్షన్లు జరుగుతూ ఉంటే ఫోటోలు తీసేవాడు. అందరూ భోజనాలు అయిన తర్వాత ఎప్పుడు భోజనం చేస్తే చేసేవాళ్ళు, లేకపోతే అది ఎంత కష్టం. ఫోటోగ్రాఫర్ అంటే ఎంత కష్టం మనందరికీ తెలుసు. వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, ఎలా కష్టపడతారు ఏంటని. పెద్ద పెద్ద కెమెరాలు భుజాల మీద వేసుకుని మోసి భుజాలన్నీ కాయలు కాసిపోయి ఎంతో కష్టపడ్డ వ్యక్తులు ఈ రోజున జర్నలిస్ట్గా సక్సెస్ఫుల్గా నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ట్వంటీ ఇయర్స్లో ఆయన పక్కకి రావడం జరిగింది. అది కూడా అతి బలవంతం మీద పక్కకు వచ్చారు, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు. న్యాయ న్యాయ విద్య రెండు కత్తి కత్తికి రెండు వైపులా పోతుంది అన్న విధంగా ఒక ఐదారు సంవత్సరాలు ఎయిట్ ఇయర్స్ అనుకుంటా న్యాయ విద్య న్యాయం ప్రాక్టీస్ చేస్తూ కూడా, కోర్టు ప్రాక్టీస్ చేస్తూ కూడా రెండో పక్కల పోతున్నట్టుగా ఆయన మేనేజ్ చేశారు. రీసెంట్గా మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ రావడం వలన పక్కకి వెళ్ళడం జరిగింది. ఆయన పక్కకి వెళ్ళడం అంటే జర్నలిజంలో పక్కకి వెళ్ళాలి, ఆయన చేయాల్సినన్నీ చేస్తాడు బ్యాక్గ్రౌండ్లో, కానీ ముందు నేనే ఉంటా. ఆయన ఏది చేసినా బ్యాక్గ్రౌండ్లో ముందు నేనుంటా, బ్యాక్ బోన్ ఆయన ఉంటాడు. సో చాలా విషయాలు నేను నేర్చుకున్నా అన్న దగ్గర. అన్న కూడా చాలా సక్సెస్ఫుల్ పర్సన్గా ఆయన ఆయన ఎంత కష్టమైతే కష్టమైతే పడ్డాడో నేను కూడా అదే విధంగా ఆయన రావాలని నేను వెళ్తూ ప్రతి విషయాన్ని కూడా ఏదన్నా న్యాయపరంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఏ చిన్న విషయం వచ్చినా మేమిద్దరం చర్చించుకుంటాం. అన్న ఎట్లా చేద్దాం అన్న, ఇది సమస్య ఎట్లా చేద్దాం అన్న, ఇది ప్రాబ్లం ఎలా చేద్దాం, మంచి మంచి టెక్నిక్స్ తోటి ఇస్తూ ఉంటారు ఆన్సర్స్ కూడా. అది లైఫ్లో నేర్చుకున్న నేర్చుకున్న ఇది అనమాట. అంటే అన్నీ ఉండి నేర్చుకోవటం కాదు, ఆయన స్టెప్ బై స్టెప్ నా నా ఆయనలాగా నేను ముందుకెళ్తాను. నేను స్పెషల్ అయితే కాదు, నేను అలా అందరి మీ అందరి దగ్గర నేను నేర్చుకున్న సబ్జెక్టుల ప్రకారం నేను ముందుకు పోతా ఉన్నా. Thank you one and all.
H F T V, T V five, Raj news,
All already electronic మీడియాలో అన్ని అన్ని ఛానల్స్ ఆయన చేసి వదిలేస్తేనే కథ వాళ్ళందరూ మేము చేస్తున్నాం, అన్నీ చేసేసారు ఆయన.
దాదాపుగా ten T V, ninety nine ninety nine ప్రతి కొత్త ఛానల్ వచ్చిందంటే దాన్ని శాటిలైట్ రిసీవర్ తీసుకొచ్చి బాపట్ల సిటీ కేబుల్కి ఇంట్రొడ్యూస్ చేశాను. దాదాపుగా అన్ని కొత్త ఛానల్స్ లో మ్యాక్సిమం పనిచేస్తున్నాను. కొంత పీరియడ్ అయితే అన్ని న్యూ ఛానల్స్ లోనే ఇంట్రొడ్యూస్ చేశాను. హ్యాండ్స్ ఇండియా.
మనం అందరం ఒక గ్రూప్కి వెళ్దాం. ఇటు రండి కొంతమంది, అటు కొంతమంది, అందరూ ఇటు వచ్చేసారు.
అందగండి గారు రండి, అందరూ రండి. ఇదిగో పట్టుకో, అందరూ చూడండి, అందరూ లైన్లో. బుజ్జానేడి
మీరు మీరు కూడా వెళ్ళండి.
రైట్ బుజ్జన్నేడి
రైట్ వదిలేయండి.
సురేష్ అన్న నువ్వు కూడా రానా? లక్ష్మణ నువ్వు కూడా రా. మీరు రండి, అందరూ రండి. మీరు రండి.
నువ్వు తిన్నావు కదా.
అది పుట్టినరోజు. ఇప్పుడు నేను పక్కన రండి. ఇంకా నేను రాను.
ఈడంత గట్టి తీయాలి, ఈడంత వాయిస్ వస్తుందా? ఓకే.
బాబు బుయ్లా మోహన్ బుయ్యి.
సరే.
అందరూ చూడండి ఒకసారి.